హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజన కథలకు స్వాగతం. ఈరోజు మనం అవ్వారు శ్రీధర్ బాబు గారి మనిషితనం అనే కథను విందాం. మడ్డితనం మడుసుల్లో ఉంటుందా, మనసుల్లో ఉంటుందా? ఎవరినంటారు మడ్డాళ్ళని? అన్నం తింటున్నాడు నా సాయి చూసి, ఏదాంతం మాట్లాడుతున్నావే పెద్ద ఆరిందలా, మాటలు పైకనేశానేమో ఇంటోడు గుడ్లు మిటకరిస్తూ అన్నాడు. ఆ నీకు తాగితే వస్తాది ఏదాంతం, మాకు తాగబల్లా అంటూ నవ్వుతూ ఆడి బుగ్గగిల్లా. ఏమే లచ్చే, భలే హుషారుగున్నావే అన్న మాటలకు నవ్వుకుంటూ లగిత్తా. గా మాట ఎందుకన్నానో వివరంగా చెప్తా ఇనుకోండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో సిమ్మే ఉద్యోగం చేస్తున్నాలే. నా పని అప్పుడే పుట్టిన బిడ్డలను మిషనీల్లో పెడతారే అక్కడ నవజాత పిల్లలు, అదేదో కేంద్రం అని రాసుంటుంది, అక్కడ NICU అని కూడా ఉంటుందిలే. ఇంగ్లీష్ అక్షరాలు రావడం గురించి అడక్కండి, 5వ తరగతి వరకు ముఖ్య. ABCDలా మాత్రం తెలీదా ఏంటి? లోపల ఏవేవో మిషనీలుంటాయి. సంగటి ముద్దంటి పిల్లోళ్ళు నాడు పడుకోబెట్టుంటారు. అంత సంటోళ్ళ నరాలు పట్టేసి సూదులు గుచ్చేసుంటారు. ఏంటో ఈ బాధ, అప్పుడే పుట్టిన బుడ్డోళ్ళు ఎంత నొప్పిని ఓర్చుకుంటారో. అబ్బో, లోనికి వెళ్లే ముందు ఎన్ని తతంగాలో, చేతుల్ని 4-5 రకాలుగా కడుక్కోవాలా, ఏరే చెప్పులు వేసుకోవాలా, మళ్ళా ఆడపని నిమిషంలో చేసుకొచ్చేయాల. కొందరు పిల్లలేమో నెలలు నిండకుండా పుట్టేవాళ్ళు, మరి కొందరు ఊపిరితిత్తుల్లో నెమ్ము ఉంటుందట, కొందరైతే ఉమ్మనీరు తాగేసుంటారంట. అలాంటి వాళ్ళని ఆడబెట్టుంటారు. వాళ్ళని ఆ మిషనీల్లో చూసినప్పుడల్లా ఎదలో ఏదో కలుక్కుమంటది. బయట వాళ్ళ అమ్మల్ని చూస్తే అదో రకమైన బాధ. కళ్ళల్లో దిగులొంపుకొని ఓ పక్క చక్కగా తిరిగొత్తాళ్లే అని ఆశ ఓ పక్క, చక్రాలు ఇరిగిన సైకిళ్ళల్లే అక్కడే అటు ఇటు ఊగులాడుతుంటారు పాపం. మా ఇంటోడికి సైకిల్ పంచరేసే పనిలే, అందుకే ఆ మాట వచ్చేసింది నా నోటికి. ఆ మాట సరే కానీ అప్పుడప్పుడు అంబులెన్స్ మోతలు చేసుకుంటూ వస్తుంది. దానిలోంచి నర్సులు సంటోళ్ళని ఒడిసి పట్టుకుని లోనికి పరిగెత్తినట్టు నడుస్తూ లోనికి పోతుంటారు. అదేందో కానీ అంబులెన్స్ వచ్చినప్పుడల్లా గుండె గుబిళ్ళుమంటది నాకు. ఆ మాటే రతనక్కతంటే అదోలా నవ్వుతూ, మొదట్లో అంతేలే లక్ష్మి, తర్వాత అలవాటైపోద్దిలే అంది. కానీ నాకేమో ఎన్నేళ్ళు గడిచినా అంబులెన్స్ మోతకి నా గుండె గుబిళ్ళుమంటనే ఉంది. అయినా ఏదో చెప్పబోయి మరేందో చెప్పినట్టున్నా కదా. ఇంక అసలు విషయంకొస్తే, మడ్డితనం గురించి కదా మనం మాట్లాడుకునేది. పాపం ఆడికొచ్చే వాళ్ళంతా తినడానికి తిండి లేనోళ్లే, కూలీనాలి చేసుకొని బతికేటోళ్ళు. మరెట్టా ఉంటారు పాపం, మడ్డి కొట్టుకుపోయి ఉంటారుగా. అయినా అప్పుడే పుట్టిన కన్నబిడ్డడు లోన దిక్కుదోచని స్థితిలో ఉంటే సోకులు చేసుకుంటారా ఎవరైనా ఇడ్డూరంగాని? అలా తలదూకోకుండా సింపిరి జుట్టుతో మాసిన గుడ్డలతోనే కదా ఉంటారు. హాస్పిటల్లోనే మిషనీల హాలు బయట నాపరాళ్లతో రెండు వైపులా అరుగులు కొనా మొదలు వేసేసుంటాయి. పిల్లోళ్ళ అమ్మలు, వాళ్ళయ్యలు, అవ్వలు అందరూ దాని మీద కూర్చొని ఉంటారు. అక్కడే వాళ్ళ గుడ్డలు అరుగు కింద దోపేసుకొని ఉంటారు. రాత్రి ఆడే పడుకుంటారు, పగలాడ కూర్చొని ఉంటారు. రేతిర్లు అందరూ కలిసి సెల్లులో సినిమా పెట్టుకొని చూస్తా కూడా కూర్చొని ఉంటారు అప్పుడప్పుడు. ఒక్కొక్కరు వారం 10 రోజులు ఉంటారా, అందరూ స్నేహితులైపోయి కలివిడిగా ఉంటారు. మధ్య మధ్యలో ఏ పిల్లోడికి పాలు కావాలో వాళ్ళ పేర్లు నర్సులు పిలిస్తే గిన్నెలో పిండిస్తూ ఉంటారు. మధ్యాహ్నం అప్పుడు డాక్టర్లు ఒక్కొక్కరిని పిలిచి బిడ్డ గురించి వారికి చెప్తా ఉంటారు. అక్కడ వారం ఉండాలో 10 రోజులు ఉండాలో బిడ్డ బాగయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఓ రోజు నేను సిమ్ముతున్నానా, ఓ అంబులెన్స్ గేటు వైపుకు దూసుకొచ్చింది. అందులోంచి నర్సు సంటోడిని పట్టుకొని పరిగెత్తుతున్నట్టుగా నడిచి మిషనీలుండే కాడికొచ్చింది. ఆ వెనకిద్దరు మొగోళ్ళు వచ్చారు. ప్యాంటు షర్ట్ వేసుకొని ఉన్నారు. బాగా డాబుగా ఉన్నారు. వెంటనే ఓపీ రాయించి మిషనీల్లోకి బాబుని తీసుకెళ్ళిపోయారు. వాళ్ళతో వచ్చిన నర్సు వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ సంటోడు లోనికి వెళ్ళే వరకు ఆ చుట్టుపక్కల చూసినట్లేరు. ఆ తర్వాత చుట్టూరు చూసి ముఖం చిట్లించారు. అక్కడున్న వాళ్ళని చూసి దూరంగా జరిగారు. అక్కడే ఉండే సెక్యూరిటీ ఆమె అరుగును చూపించి, ఇట్లా వచ్చి కూర్చోండి సార్, దారిలో నిలబడబాకండి, డాక్టర్లు వస్తుంటారు అని చెప్పినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటేనా సిమ్ముతుంటే వాళ్ళ మాటలు వినపడి కోపం నసాలానికి అంటిందనుకో. పెద్ద ఆయన అంటున్నాడు, ఇక్కడేంది ఇలా ఉంది, అంతా మడ్డి మడ్డిగా, ఆ మనుషుల్ని చూడు ఎలా ఉన్నారో, ఇక్కడ చేర్చారేంటి, మనం ఎక్కడికైనా ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినా బాగుండేది, పుట్టిన హాస్పిటల్లోనే ఉంచుకోవచ్చు కదా డాక్టర్లు అన్నాడు. కాస్త వయసులో ఉన్న ఆయన, అలా కాదు మామయ్య, ఇక్కడ ఉన్నంత మిషనీలు ఎక్కడా లేవంట. దానికి ఆయన ఏదో అన్నాడబ్బా, నాకు నోరు తిరగడం లేదు, ఎక్కుమెంట్లు అన్నాడు. నవ్వకండి, ఆయన సరిగ్గానే అనుంటాడు, నాకిట్టా బలికింది మరి. కొన్ని రోజులు తప్పదు, ఉందాం, ఏం చేద్దాం అన్నాడు. ఇంతలో మిషనీల లోపల నర్సు బయటకొచ్చి వీళ్ళని పిలిచింది. బాబు అమ్మేది అని అడుగుతోంది. అమ్మకి సిజేరియన్ చేశారండి, ఇప్పుడే వేరే హాస్పిటల్లో ఐసీయూలో పెట్టున్నారు అన్నారు వాళ్ళు. సరే అంటూ వివరాలు తీసుకెళ్ళింది. వాళ్ళు మళ్ళా ముక్కుకు మాస్కులు వేసుకుని అక్కడే నిలబడ్డారు. అలాగే పొద్దస్తమానం బయటికి లోనికి తిరుగుతున్నారు. కానీ అక్కడ కూర్చుంటే ఒట్టు. బయట మట్టిని చిమ్మడానికి సీపురుంది కానీ మడిసి లోపల మట్టిని చిమ్మడానికి ఏముందబ్బా.
2 రోజులు గడిచాయి. వాళ్ళంతే ముక్కుకి ముసుగేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటారు కానీ కూసోమంటే కూసునేదేలే. చిన్నప్పుడు తప్పు చేస్తే అయ్యోర్లు బల్ల మీద నిలబెడుతుండ్లా అలా నిలబడే ఉంటారు అన్నట్టు నన్ను కూడా మా అయ్యోర్లు చాలాసార్లు నిలబెట్టారనుకోండి. మధ్యాహ్నం డాక్టర్లు ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళ బుడ్డోళ్ళ గురించి చెబుతూ ఉంటారు కదా, అప్పుడు మిషనీల హాలు ముందుర గుంపులు కట్టేస్తారనుకో. వాళ్ళ ఆత్రం వాళ్ళది పాపం. సెక్యూరిటీ ఆమె మాత్రం మొత్తుకుంటూ ఉంటుంది, ఒక్కొక్కరు రెండండు. అప్పుడు కూడా వీళ్ళిద్దరంతే, మిగతా వాళ్లకు దూరంగా నిలబడి డాక్టర్ పిలిచినప్పుడు వెళ్ళి మాట్లాడొస్తారు. మరో 2 రోజుల తర్వాత నర్సు వాళ్ళిద్దరిని పిలిచి, పిల్లోడికి పాలు కావాలి, అమ్మ పాలు దాండి అని అడిగింది. వాళ్ళిద్దరూ తెల్లబోయి చూస్తాండారు. అమ్మేమో ఆపరేషన్ చేసుకుని బెడ్ మీద ఉండే, ఆ ఆసుపత్రి కిలోమీటర్ దూరం ఉండే. ఏం చెయ్యాలో తెలియక బిక్కమొహం వేసుకుని ఒకరి ముఖాలు ఒకరు చూస్తా ఉన్నారు. ఇక్కడుండే వాళ్ళని అడగండి, ఇస్తారు ఎవరో ఒకరు, అందరూ బాలింతలే కదా అని సెక్యూరిటీ ఆమె చెప్తా ఉంది. వీళ్ళ నోట్లోంచి మాట వస్తే ఒట్టు, ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు? వాళ్ళని చూస్తేనే దూరం జరుగుతూ ఉండేవాళ్ళు. ఏం చెయ్యాలో అర్థం కాక కాలుగాలిని పిల్లిలా ఇద్దరు అటు ఇటు తిరుగుతున్నారు. వారి ముఖాల్లో టెన్షన్ కనబడుతుంది. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అడుగుదాం మామయ్య. అతనేమీ మాట్లాడలేదు. ఏమని మాట్లాడతాడు? మొదటి నుంచి దూర దూరంగా జరిగి ఇప్పుడు అవసరానికి దగ్గరవుతాడా? ఇదంతా గమనించి అక్కడుండే ఒక ఆమె, అన్న బాబుకు పాలు నేను పిండిత్తాలేండి, బాధపడకండి అంది. అప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం అగుపించింది. ఆ తర్వాత ఆమె అవసరమైనప్పుడల్లా తన కాళ్ళు లేకున్నా వేరే వాళ్ళని అడిగి బాబు గొంతులో ఇంత పాలు పోయడానికి సాయపడేది. మడ్డి వాళ్ళు అనుకున్నోళ్ళే ఇప్పుడు దిక్కయ్యారు వీళ్ళకి. ఆ మడ్డి వాళ్ళ పాలే వాళ్ళ బాబు తాగుతున్నాడు. ఆ ఇద్దరు మొగోళ్ళు ఒక్కోసారి సంటోడమ్ముండే హాస్పిటల్కి పోతూ ఉంటారు. అప్పుడు పిలిస్తే ఎలా అని ఇక్కడ ఉండే వాళ్ళకి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చి వెళ్ళారు. వీళ్ళు ఫోన్ చేయగానే పరిగెత్తుకొస్తారు. కొన్ని దినాలు అట్టే గడిచినాయి. ఒకరోజు డ్యూటీ చేయడానికి వచ్చిన నా కళ్ళు గుడ్లగూబ కళ్ళలా పెద్దయినాయి. అట్టే సుత్తానే ఉన్నాంటేపే వాళ్ళిద్దరూ అరుగుపై వీళ్ళందరి పక్కన ఆనుకొని కూర్చొని కులాసాగా మాట్లాడేసుకుంటున్నారు. అక్కడుండే ముసలావిడేదో చెప్తా ఉంటే వీళ్ళు గట్టిగా నవ్వేస్తూ ఉండారు. భుజాలు భుజాలు రాసేసుకుంటూ మాట్లాడుతూ ఉండారు. మీ పిల్లలు ఎలా ఉన్నారు అని వాళ్ళ గురించి అడుగుతూ ఉన్నారు. అబ్బో, గబ్బు మడుసులు అనుకున్న వాళ్ళతోనే ఇప్పుడు ఫ్రెండ్షిప్పా అన్నట్టు వాళ్ళ గబ్బు పోయిందా వీళ్ళ గబ్బు పోయిందా ఏమో, సిమ్మేదాన్ని నాకేడు తెలుస్తుంది. ఎందుకో ఏమో తెలియదు కానీ వాళ్ళ మనసు మారి మనిషితనం తిరిగి మొగ్గలేసిందనుకోండి. అందరూ కలిసి ఇలా కూసున్నారన్నందుకో, మనిషి గుండెల్లో ఇంకా కాస్త తడి ఉంది అని అన్నందుకో ఎందుకో తెలియదు కానీ నాకు అప్పుడు భలే సంతోషమేసిందనుకోండి.
ధన్యవాదాలండి అవ్వారు శ్రీధర్ బాబు గారు.